నమస్తే, SR7TV news కి స్వాగతం.
తెలంగాణ ప్రభుత్వం ప్రజా పాలన ప్రగతి బాట నూతన రేషన్ కార్డుల పంపిణీ మంగపేట మండలానికి మంత్రి డాక్టర్ అనసూయ సీతక్క, ములుగు మార్కెట్ చైర్మన్ రేగ కళ్యాణిని ఆహ్వానించిన గుమ్మడి సోమయ్య దొర. ములుగు జిల్లా మంగపేట మండలంలో రైతు వేదిక నిర్వహించిన నూతన రేషన్ కార్డుల పంపిణీకి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క చేతుల మీదుగా నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు మంగపేట మండలానికి 600 ఇచ్చామన్నారు. ఇంకా అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మంత్రి సీతక్క అర్హులైన అందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా జాయింట్ కలెక్టర్ మహేందర్ జీ, ములుగు జిల్లా అధికార యంత్రాంగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంగపేట మండల తహసీల్దార్ తోట రవీందర్, ఎంపీడీఓ భద్రునాయక్, ఏవో చేరాలు, ప్రభుత్వ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. SR7TV news reporter Nallaboina Laxman దొర, ములుగు ఏటూరు నాగారం డివిజన్.
ఏది నీ కాగితం ఏది? దా.
నన్ను తీయాలి, ఇవన్నీ ఎందుకు వచ్చిన గోన?
సూర్యాపేటలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించడం జరిగింది. ఆ తదనంతరం ప్రతి ఒక్క జిల్లాలో నియోజకవర్గాల వారీగా మరి గౌరవ శాసనసభ్యులు, మంత్రుల చేతులపైన ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్న విషయం మీ అందరికీ తెలియాలి. దీని యొక్క ఉద్దేశం ముందే చెప్పాను. ఆహార భద్రతలో భాగంగా ఏ ఒక్క అర్హులైన ఏ కుటుంబంలో వారు కూడా ఆకలితో అలమటించడానికి వీల్లేదు అనేది ఆ చట్టం చెప్తుంది. కానీ మన తెలంగాణ ప్రభుత్వం అన్ని చోట్ల ఉన్న మరియు ఇతర ములుగు మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఇతర అధికారులందరికీ, విచ్చేసిన మహిళలందరికీ, అంటే ముఖ్యంగా మహిళల పేరున కార్డులు ఇస్తూ ఉన్నాం కనుక వారందరికీ, అదేవిధంగా ఈ గ్రామ గ్రామాల నుండి విచ్చేసిన పుర ప్రముఖులందరికీ, పాత్రికేయ సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు శుభదినం. ఎందుకోసం ఇంత పండుగ వాతావరణంతో మేడం గారు అంటున్నారు, మనం ఎన్ని కార్డులు ఇవ్వబోతున్నాం ఈరోజు? 1278. అదేవిధంగా ఉన్న కార్డులలో చేరుతున్న వాళ్ళు ఎంతమంది? 3800 కార్డులలో చేరుతున్నాం మనం. అది ఈ జిల్లాలో రెండవ అతిపెద్ద సంఖ్యలో ఇక్కడ చేరుతూ ఉన్నాం మనం. అంటే ఎందుకోసం అనేది నేను క్లుప్తంగా చెప్తాను.
గత 10 సంవత్సరాలుగా మనకు కార్డులు లేవు. ప్రతి ఒక్కరు కూడా కార్డు కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆశయంతో ముందుకెళ్తూ ఉంది. ఆహార భద్రతా చట్టం అనేది ఉంటుంది. అది గత 12 ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. దానికి అనుగుణంగా మరి ఎక్కడ కూడా కార్డుల జారీ ఎప్పటికప్పుడు నిరంతరం జరగాలి. కానీ ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏంటి అని మీకు తెలియాలి. ఏప్రిల్ 1వ తేదీ నుండి ప్రతి ఒక్క తెల్ల కార్డుదారుడికి దొడ్డు బియ్యము కాకుండా తలా ఒక్కంటికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇవ్వడం కార్యక్రమంలో ఇందులో భాగమే. మరి ప్రజాపాలనను ప్రకటించబడిన ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదట మరి రేషన్ కార్డుదారులకు తీసుకున్న నిర్ణయం. అదేవిధంగా అప్పటికి ఉన్న కార్డులు కాకుండా కొత్తగా ఎవరైతే ప్రజాపాలనలో వచ్చినప్పుడు ఎంపీడీఓ ఆఫీసులలో కౌంటర్ల వద్ద ఇచ్చినవి, మీ సేవలలో మీరందరూ కూడా సమర్పించిన దరఖాస్తులు అన్నింటినీ కూడా గ్రామ గ్రామ.
కాబట్టి మా అక్కలందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, మహిళా సంఘాలలో లేని వాళ్ళందరూ మహిళా సంఘాలలో చేరండి. మహిళా సంఘాలలో చేరడం మూలంగా మీకు వడ్డీ లేని రుణాలు వస్తాయి. ఎవరైనా దురదృష్టవశాత్తు మన అక్కలు ఎవరైనా సంఘంలో ఉన్న సభ్యురాలు చనిపోతే, యాక్సిడెంట్ అయ్యో, కరెంట్ షాక్ కొట్టో, పాము కుట్టో చచ్చిపోతే ఆమె మన సభ్యురాలు కాబట్టి ఆమెకు 10 లక్షల రూపాయలు ఆమె కుటుంబానికి ఇస్తా ఉన్నాము. మొన్న మన ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో ముగ్గురు మహిళలు గత సంవత్సరంలో యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు 10-10 లక్షలు, 30 లక్షలు ఇచ్చినాం. రాష్ట్రం అంతా నేను అంటే మన ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క మహిళా సంఘాల శాఖ కూడా నా దగ్గరే ఉంది. నేను మంత్రి అయినాక మరి ఈ యొక్క ఈ స్కీమ్ను మన ముఖ్యమంత్రి గారు అద్భుతంగా లేడీస్కే అనేక రకాల బిజినెస్ ఇవ్వడం కోసం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. మహిళలు ఎవరైనా లోను తీసుకున్నామే చనిపోతే వేరే రకంగా అనారోగ్యంతో జ్వరం వచ్చో చనిపోతే ఆమె తీసుకున్న 2 లక్షల లోను కూడా మాఫీ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఆమె మన కుటుంబ సభ్యురాలు, మన మహిళా సంఘం సభ్యురాలు. కాబట్టి దయచేసి మహిళా సంఘంలో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అందులో మహిళా సంఘంలో చేరండి. ఆడ గ్రామంలో ఉండేటువంటి మహిళా అధ్యక్షురాలను అడగండి. చెప్తాను కదా, ఇవాళ ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. వాస్తవానికి 10 సంవత్సరాలు ఇయ్యలేదు వాళ్ళు. ఇచ్చుంటే సంవత్సరానికి ఒక 1000 ఇచ్చినా 10,000 ఇల్లులు వచ్చేటి. కానీ ఒక సంవత్సరంలోనే మనం 5,000 మందికి ఇల్లులు ఇచ్చినాం. అందులో మంగపేటలో 600 మందికి ఇచ్చినాం.
కానీ మంగపేటలో ఇంకా 2-3 వేల మందికి అసలు ఇల్లు లేని వాళ్ళు, అస్సలు లేని వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఇచ్చింది 500 600 మందికి ఇవ్వగలిగినాం. మళ్ళీ ఇంకొక దఫా మళ్ళీ ఇస్తున్నాం. ఇట్లా ఖచ్చితంగా ఇస్తాం. అయితే ఇల్లు ఇచ్చినాం కానీ కట్టుకునే స్తోమత ఆమె దగ్గర లేదు. ఏం చేయాలి? మహిళా సంఘం సభ్యురాలైతే మహిళా సంఘం నుంచి వాళ్లకు 50,000 లక్ష కూడా అప్పిప్పిస్తున్నాము. మీరు బేస్మెంట్ కట్టుకున్న తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వాళ్లకు మన ఇల్లు వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులను మహిళా సంఘం వాళ్ళు ఆమె మళ్ళా మహిళా సంఘానికి కట్టుకుంటది. ఇంత వెసులుబాటు బయట ఉండే మహిళలకు ఉండదు. కాబట్టి ఈరోజు దయచేసి ప్రతి ఒక్కరు కూడా 60 సంవత్సరాలు దాటిన మహిళలైనా 15 సంవత్సరాలు దాటిన అమ్మాయిలైనా ఈ మహిళా సంఘంలో జాయిన్ కావచ్చు. అంతకుముందు లేదు, 60 సంవత్సరాలు దాటితే లేకుంటుండే. మన ప్రభుత్వం వచ్చినాక అరే 60 సంవత్సరాలలో కూడా ఆసరగా ఉంటది సంఘం. 15 ఏళ్ళకు కూడా అమ్మాయి చదువుకోవడానికో తల్లిదండ్రులు లేకుంటే ఒంటరి కుటుంబం ఉంటే ఆసరా అవుతుందని మనం ఇదన్నీ కూడా పెట్టడం జరిగింది. మహిళా సంఘాలలో ఉండేటువంటి వాళ్ళకు పెట్రోల్ బంకులు ఇస్తున్నాం. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, టిఫిన్స్ కానీ, మరేమైనా ఊళ్ళలో చేసుకునే మన పలారాలు కానీ, లేదా ఇస్తారాకులు కానీ, షాప్స్ కానీ.